ఓకే.
టెంపుల్కి సంబంధించి, గుడికి సంబంధించి మార్పుల చేర్పుల గురించి మరొక్కసారి డిస్కస్ చేసుకోవడం జరిగింది, మాట్లాడుకోవడం జరిగింది. గత వారం ఏదైతే ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ములుగులో కూర్చున్నప్పుడు వారు చాలా సుదీర్ఘంగా చర్చలు చేసి సమ్మక్క గోత్రము, సారలమ్మ గోత్రము, అదేవిధంగా పగిడిద్దరాజు, గోవిందరాజు గొట్టు గోత్రాలు, బొట్లు ఇవన్నీ కూడా జీవన విధానము, ఆచారాలు, సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా గుడి నిర్మాణం ఉండాలని వారు కోరడం జరిగింది. దాని ప్రకారంగానే మేము మొదటి నుంచి అడుగులేస్తూ ఉన్నాము. అయితే మధ్యలో ఒక డిపిఆర్ అంటే ఒక విజువల్ బయటకు వచ్చింది. అది కూడా ఎవరు యాక్సెప్ట్ చే మేమందరం యాక్సెప్ట్ చేయలే. జనరల్గా ఆర్కిటెక్చర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రకరకాల ఏమంటారు ప్రతిపాదనలు, ఫిల్మ్స్ తీసుకొచ్చారు. దాన్ని మేము ఇక్కడ పూజార్లతో చర్చించడం, వాళ్ళు కొన్ని మారాలి అన్నారు. మేము మధ్యలోనే సీఎం గారి దగ్గర కూడా చర్చ పెట్టినాం, అంటే సీఎం గారితో మీటింగ్ పెట్టడం జరిగింది. మరి గుడి నిర్మాణం చేయాలనుకుంటున్నాం కదా సార్, మీరు ఆదేశించారు, ఇగో ఇట్లా వస్తుందంటే వారు ఒకటే అన్నారు, కడితే మంచిగా కడదాం, లేకుంటే తల్లులను ముట్టుకోవద్దు, కాబట్టి ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, వెయ్యేళ్ళ నాటి చరిత్రను మరో వెయ్యేళ్ళైనా గుర్తుండేటట్టుగా మరి తల్లుల యొక్క ప్రతిరూపాలు, వారి యొక్క గుడి ఉండాలని చెప్పడంతో మరి ఆ దిశగా అయితే వారు చెప్పింది ఏంటంటే దాన్ని ఆ టెంపుల్ యొక్క గొప్పతనాన్ని పెంచాలి, పటిష్టంగా ఉండాలి, ఎక్కువ ఏండ్లు ఉండాలి అని. కానీ డిజైన్ కానీ తర్వాత ఏ ఎన్ని గేట్లు ఉండాలి, దేవుళ్ళ మన గోవిందరాజు పగిడిద్దరాజు మార్పుకు సంబంధించి కానీ ఇందులో ఎక్కడ కూడా ముఖ్యమంత్రి గారి ప్రతిపాదనలు లేవు. పాపం వారు ఇన్వాల్వ్ కాలే. మేము చూపించిన ఒకటి ఏదైతే గిది వచ్చింది ఆర్కిటెక్చర్స్ గిది అన్నారు అన్న అంటే వారు అన్నారు చాలా బ్రహ్మాండంగా కట్టండి, కడదాము, నేనే వస్తా, అదంతా మీకు ఐడియా రాకుండా నేను ఆర్కిటెక్చర్స్ను ఇతర అధికారులను పెట్టుకొని వచ్చి మంచిగా.
నమస్కారములు. సమ్మక్క సారలమ్మ మహాజాతర ఒకప్పుడు అడవిలోనే ఉండేది. ఇక్కడ ఉన్న కోయ గుడిసెలు ఐదే ఐదు గుడిసెలు, సమ్మక్క తల్లి ఒక గుడిసె, ఇట్లా ఉండేది. అది క్రమక్రమంగా అభివృద్ధి చెందుతూ పోయింది. అక్కడ మట్టి గద్దెతోనే అమ్మవారు ఉండేది. ఒక పోరు మాత్రమే మధ్యలో ఉండేది. అది ఇప్పటికీ ఏదో అధికారులు, ముఖ్యమంత్రి గారు, మినిస్టర్ గారు ఆలోచనతోని కొంచెం పెద్దగా చేద్దాము, కోటి మంది జనాలు వస్తున్నారు కనుక సౌకర్యాలు అయితే బాగుంటుందనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. మొదలుపెట్టడం వల్ల చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే కోటిన్నర జనాలు ఖాళీ అడవిని చూసుకొని వస్తున్నారు. ఇక్కడ ఏమైనా విగ్రహం చూసుకొని వస్తున్నారా? లేదు. కనుక వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉండాలంటే ఏదో ఒక సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు కూడా వీళ్ళకు సలహా ఇవ్వడం జరిగింది. అప్పటి నుండి మన మినిస్టర్ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు చాలా మా మీద మీరు ఎట్లా చేస్తారు, మీ ఆచార సంప్రదాయాలు ఏదో అవే చెప్పండి, చేసుకుంటాం అంటే నేను ఒక మాట ఏం చెప్పిందంటే ఈ రెండు గద్దెలు కొంచెం ముందుకు పెడితే బాగుంటుంది సార్ అని చెప్పాను, పబ్లిక్ దృష్ట్యా, ఎందుకంటే బాగా ఇరుకుకుంటుంది అని చెప్పడం జరిగింది. అట్లా ఓకే అని చెప్పిండు. మేము కూడా చూసినామన్నీ ఆ ఆర్కిటెక్చర్స్ వాళ్ళు వచ్చి చూసి చూడడం జరిగింది. కానీ చాలామంది సంఘాలు అట్లా కాదు ఇట్లా కాదు అనేది ఆచారం కాదు, సాంప్రదాయం కాదు, సంస్కృతి కాదు అనేది చెప్పకొస్తున్నారు. వాళ్ళకు నిజం చెప్పాలంటే సంస్కృతి తెలియదు, సంఘం తెలియదు, ఏం తెలియదు, ఆదివాసుల ఆచారం ఎట్టుంటో తెలియదు. ఒకప్పుడు గోసి మా అయ్య ఎరకట్లం కట్టుకునేది, ఎరకట్లం ఒకటే, చెట్టు లేదు, అప్పటి నువ్వు చేసుకుంటూ వస్తున్నాం అంటే అతనికి ఏదో ఒక ఆచారం, సంప్రదాయం, సంస్కృతి తెలిసినవాడే కదా. ఇరవై సంవత్సరాల వరకు కట్టుకుని ఉన్నది. నువ్వు ఇప్పుడు జీన్ పాయింట్ దొరుకుతున్నావు, అభివృద్ధి చెందినావా? మేము కూడా చెందాలనా? ఇప్పుడు నేను పైన దొరుకుతున్నా. ఎందుకంటే ఒక దేవత స్థలాన్ని, పవిత్రమైన స్థలాన్ని అల్లరి చేయవద్దు. ముస్లిం ఉన్నారు, క్రైస్తవు ఉన్నారు, ఏ దేవుడైనా పర్వాలేదు, అల్లరి చేయరు వాళ్ళు. అల్లరి ఎక్కడ పుడుతుంది? మన హిందువులలో ఎప్పటికొస్తుంది. చూడండి, పలానా రాష్ట్రంలో పలానా వాళ్ళు అల్లరి చేసుకుంటారు.